సమాజంలోని ప్రతి ఒక్కరూ సేవాభావాన్ని అలవర్చుకోవాలని Jagityal జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లత అన్నారు. Jagityal పట్టణంలో సేవాభారతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వాల్మీకి ఆవాసంలో ఆదివారం శాశ్వత బియ్యం దాతల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా అదనపు కలెక్టర్ బిఎస్ లత పాల్గొన్నారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ బిఎస్ లత చేతుల మీదుగా వాల్మీకి ఆవాసానికి 60 క్వింటాళ్ల బియ్యాన్ని అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గ్రామీణ నిరుపేద విద్యార్థులకు ఉచితంగా చక్కటి వసతి, భోజనము, ఇతర సదుపాయాలు కల్పించి విలువలతో కూడిన విద్యను అందిస్తూ వారిని ఉన్నతంగా తీర్చిదిద్దే కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని అన్నారు. వాల్మీకి ఆవాసానికి తమ వంతు సాయంగా ప్రతి సంవత్సరం పిల్లలకు అవసరమైన బియ్యాన్ని అందించేందుకు ముందుకు వచ్చిన శాశ్వత బియ్యం దాతల సభ్యులను అదనపు కలెక్టర్ అభినందించారు. సమాజంలోని అట్టడుగు వర్గాలు ప్రభుత్వ సహాయం కోసం ఎదురు చూస్తారని, అలాంటి వారందరికీ సాయం అందించడం ఏ ప్రభుత్వాల వల్ల కూడా సాధ్యము కాదని అన్నారు. సమాజంలోని అందరి అవసరాలను ప్రభుత్వాలు కొంతమేరకు తీర్చే అవకాశం ఉంటుందని, సామాజిక స్పృహ కలిగిన ఇలాంటి దాతలు ముందుకు వచ్చి వారిని ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. విద్య ద్వారానే పేదరికంతో పాటు సమాజంలోని అనేక రుగ్మతలు రూపు మాపవచ్చని ఆమె అన్నారు. గత 32 సంవత్సరాలుగా సామాజిక స్పృహ కలిగిన దాతల సహకారంతో గ్రామీణ నిరుపేద విద్యార్థులకు భారతీయ సంస్కృతి విలువలతో కూడిన విద్యను అందిస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్న వాల్మీకి ఆవాస నిర్వాహకులను ఆమె అభినందించారు. కార్యక్రమంలో వాల్మీకి ఆవాస అధ్యక్షులు జిడిగే పురుషోత్తం, ఆవాస కోశాధికారి శ్రీపురం శ్రీనివాస్, ఎలగందుల కైలాసం, సభ్యులు అశోక్రావు, సంపూర్ణాచారి, గౌరిశెట్టి హరీష్, గుండా సురేష్, వెంకటేశ్వరరావు, లక్ష్మణతో పాటు శాశ్వత బియ్యందాతలు నూనె శ్రీనివాస్, వావిలాల శేఖర్, దువ్వరాజు, ఉత్తూరు ఈశ్వర్, యాంసాని సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. గ్రామీణ కోణాలలో వేదిక మీదకి రావాల్సిందిగా. అరే సురేష్, అరే మా వైపు నుంచి కాదు, కమిటీ వైపు నుంచి మొదటగా జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా. ఇవన్నీ లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి ప్రధాన కారణం అక్షరాస్యత. కాబట్టి.
కార్యక్రమానికి విచ్చేసిన అడిషనల్ కలెక్టర్ మేడం గారికి మరియు సభను అలంకరించిన పెద్దలకు, మా తోటి.
సేవాభారతి ఆధ్వర్యంలో ఈ వాల్మీకి ఆవాసాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. గ్రామీణ నిరుపేద విద్యార్థుల కోసం ఈ ఆవాసాన్ని మనం 1992లో ప్రారంభించాం మేడం. గ్రామీణ నిరుపేద దళిత విద్యార్థులను మొదట ప్రారంభించినప్పుడు ఆవాసంలో ఎవరైతే మన విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థి మొదటి అక్షరాస్యుడిగా, వాళ్ళ కుటుంబంలో మొదటి అక్షరాస్యునిగా క్రైటీరియా తీసుకున్నాం. సరే, 32 సంవత్సరాల కాలక్రమేణా ప్రతి ఒక్కరు చదువుకుంటారు కాబట్టి అది ఒక్క దాన్ని తీసి గ్రామీణ నిరుపేద దళిత విద్యార్థులు, అనాథలు, సెమీ ఆర్ఫన్స్.
అయితే శాశ్వతంగా ఈ దాతల కోసమే, దాతల సహకారంతోనే 32 సంవత్సరాలుగా ఈ ఆవాసం నడుస్తుంది. మీలాంటి పెద్దలందరి సహకారంతో మన విజయవంతంగా ఈ ఆవాస కొత్త బిల్డింగ్ను కూడా మనం నిర్మించుకున్నాం.
బియ్యం మరి అటువంటి అకేషన్కు ఈరోజు అనేక రోజులుగా ప్రయత్నం చేస్తున్న సందర్భంలో శ్రీనివాస్ గారు వారి మిత్ర బృందము అనుకొని తక్కువ సమయంలో అనేక మందిని ప్రోగు చేసి మరి శాశ్వత దాతలుగా, అంటే వారు ఎన్ని రోజులు మనసు ఉంటుందో ఆవాసం గురించి అన్ని రోజులు ఇస్తామని చెప్పేసి వాళ్ళందరూ కూడా దీక్ష పూని ఈరోజు మరి సుమారుగా 72, 73 మంది ఉన్నారు. ఇంకా వారు ఇప్పుడే అంటున్నారు దాన్ని 80లో పడగొడతాం సార్, మరి మీకు ఎక్కువైనట్టుంటే పక్కకే బాలికల ఆవాసం ఉన్నది కాబట్టి వాళ్ళకు కూడా చేద్దామని చెప్పేసి వారు ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా వాల్మీకి ఆవాసం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
కార్యక్రమం ఉంది ఇట్లా అన్నీ ఏదైనా వస్తే నేను ఒక రైస్ తోటి కొంచెం ఇబ్బంది అవుతుందన్న, మీరు అధ్యక్షులు ఉన్నారు కావాలని అంటే సరే ఏమి ఇచ్చినా 5 క్వింటాలు 10 క్వింటాలు 20 క్వింటాలు ఇవ్వగలుగుతాం, ఇది కాదు శాశ్వతంగా ఉండే కార్యక్రమం చేద్దామని ఆలోచన వచ్చి మా మిత్రులందరినీ కొంచెం సంప్రదించగానే వాళ్ళు కూడా అన్న సరే చేద్దాం, ఎట్లా చేద్దామంటే ఇయర్లీ ఒక క్వింటల్ మనం ఒక సంవత్సరానికి ఒక క్వింటల్ చేస్తే ఒక 70 మంది 80 మంది తయారు చేస్తే 70-80 క్వింటల్ అవుతాయి. వీళ్ళకి ఎప్పటికి ఉంటుంది శాశ్వతంగా అంటే ఒక కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతోటి అందరు ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరు సహకరించిన ధన్యవాదాలు పేరు పేరున.
శ్రీనివాస్ గారు ఇట్లా ఫోన్ చేసి వాల్మీకి ఆవాసంకు ఇట్లా బియ్యం ఇద్దాం అనుకుంటున్నామంటే నేను సరే అని చెప్పిన, తనే కష్టపడి అందరినీ తయారు చేసిండు. మీరు ఇంత కష్టపడి ఇంత పెద్ద బిల్డింగ్ కట్టి ఇన్ని వాళ్ళకు విద్య గురించి కానీ అన్నిటి గురించి ఇన్ని సహాయ సహకారాలు చేస్తుంటే మా వంతుగా ఆయనంతా మేము చేస్తున్నాము. ఇంతకుముందు ఇక్కడ ఫిల్టర్ లేకపోతే కూడా నేను అక్కడ ఫిల్టర్ పెట్టేయడం జరిగింది. అట్లాగే మన సాధ్యమైనంత మట్టుకు సేవ చేయడానికి మనకున్నది ఉన్న దానిలో ఒక 5% 2% అట్లా ఇస్తే సరిపోతుంది. దానికి ఇచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు, కానీ జెన్యూన్ పర్సన్ ఒకరు ముందుండి ఇట్లా చేస్తే అది ఏ ప్రాబ్లం అయినా కానీ ఒక ప్రాబ్లం ఉంటే దానికి సొల్యూషన్ ఉంటుంది. అట్లాగే నూనె శ్రీనివాస్ గారు ముందుండి చేసుట్లనే వీళ్ళకి ఇంత సదుపాయం కలిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ నమస్తే చెప్తున్నాను.
ఆత్మీయ ఆత్మ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు.
మనందరి సహకారము పాలు పంచుకొని ఈ ప్రకల్ప 32 సంవత్సరాలుగా ముందుకు కొనసాగుతుంది. అలాగే మన సోదరులు చెప్పినట్టుగా ఇది ఇంకా ముందుకు వెళ్తానే ఉంటుంది. మీ అందరి ఆత్మీయతతోని ఇంకా బలం మాకు చేకూరింది. ప్రారంభం లోపల ఎంత అవస్థపడ్డామన్నది అది అంటే ఉంటుంది, అది ప్రారంభ దశ. కానీ ఇప్పుడు సమాజం లోపల ఆవాసానికి ఒక గుర్తింపుగా వచ్చింది అనేది అంటే చెప్పుకోదగ్గ విషయం అనిపించింది. ప్రతి పిల్లవాళ్ళు అంటే ఇక్కడ వాళ్ళకి చదువు లేకుండా, వాళ్ళకి ఎలాంటి జ్ఞానం లేకుండా, వారికి ఎలాంటి సంస్కారం లేకుండా వచ్చిన వాళ్ళని మనము తీసుకుంటూ ఆ రకంగా తీర్చిదిద్దడము ఇక్కడి ఆచార్యులకు వారి యొక్క ప్రతిభకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఇది మంచి కార్యక్రమం. మరి దీనికి జనరల్గా ఎవరైనా ఏదైనా అడుగుతారేమో అంటే ముఖం చాటేస్తూ ఉంటారు. నేను ఇక్కడ చూసింది ఏంటంటే ఇంకా మమ్మల్ని అడగండి అంటున్నారు. సో అది ఎప్పుడు వస్తుంది అంటే మనం ఇచ్చేది సద్వినియోగం అవుతుంది అన్న ఒక నమ్మకం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే అది చూడగలుగుతాం. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇది చాలా వెల్ ప్లాన్డ్గా నడుస్తుందని చెప్పేసి. అది 92లో మరి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి చదువుకున్న వాళ్ళు కొంతమంది బయటకు వెళ్ళడం జరిగిందని కూడా చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషకరమైన విషయము. నేను ఎప్పుడూ మా ఎవరైనా ఆఫీసర్స్ కావచ్చు, నా దగ్గర తోటి ఎంప్లాయీస్ కావచ్చు, లేదంటే మాకు సివిల్ సప్లైస్ వాళ్ళ సంబంధంలో ఉంటారు కాబట్టి మిల్లర్స్ కావచ్చు, డీలర్స్ కావచ్చు, పంచాయత్ సెక్రటరీ నుంచి మొదలు పెడితే విలేజ్ సర్వెంట్ నుంచి మొదలు పెడితే పై వరకు అందరితో కూడా మాట్లాడుతూ ఉంటాం. సో అప్పుడల్లా నేను అనుకుంటూ ఉంటాను అనమాట, ఏమని అంటే అరే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా ఎంతో కొంత సమాజానికి చేయొచ్చు కదా, ఏమేమి చేయకుండా అలాగే ఎవరైనా చేస్తే బాగుండు, ఎవరైనా చేస్తే బాగుండు, ఎవరు చేస్తారు? మనము ఎవరో ఒకరం స్టార్ట్ చేస్తే తలా కాస్త వేస్తే ఒక 10,000 ఒక మనిషికి అవసరం ఉందనుకోండి, ప్రాణాపాయ స్థితిలో ఒక మనిషి ఉన్నాడు, 10,000 కావాలంటే మనం ఎట్లా ఆలోచిస్తామంటే ఎవరైనా ఒక 10,000 ఇస్తే బాగుండు అనుకుంటాం. 10,000 అప్పటికప్పుడు ఎవరు ఇవ్వకపోవచ్చు, కానీ అదే ఒక 100 రూపాయలు, 200, 500 ఇవ్వమంటే ఇస్తారు. సో అట్లా ఎందుకు అడగరు, అట్లా ఎందుకు ఆలోచన రాదు? ఒక గ్రూప్ పెట్టుకుని ఎవరికైనా అత్యవసరంగా అవసరం ఉంది అంటే నిజంగానే అది అవసరమా కాదా అనేది మనకు తెలుస్తుంది. సో ఆ అమౌంట్ ఏదైనా ఇచ్చేస్తే వాళ్ళు అప్పటికప్పుడు సర్దుబాటు అయిపోతుంది కదా అనేది అనుకునేది. సో అది ఇప్పుడు ఇక్కడ నిజ రూపం చేశాడు మా శ్రీనివాసు. I'm very happy.
ఈ భోజనానికి నిజంగానే వీరన్నట్టుగా చాలా ఖర్చు అవుతుంది. మరి అది బయట నుంచి మనం కొనాలి అన్నప్పుడు చాలా ఇబ్బంది పడతాం. మరి దాన్ని కూడా పెద్ద మనసుతోటి మా సివిల్ సప్లైస్ దాంట్లో మెంబర్స్ అయినటువంటి వీళ్ళు ఇవ్వడం చాలా సంతోషదాయకం. అది ఇంకా ఇప్పుడే కాదు, జీవితకాలం అంతా ఇస్తామంటున్నారు. రియల్లీ వీళ్ళందరినీ కూడా మరొకసారి అభినందించడమే కాదు, ఇలాగే వీళ్ళు ఇంకా చేస్తూ భావితరాలకి వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా ఈ రకంగా తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ మంచి అవకాశం నాకు శ్రీనివాస్ గారు ఇచ్చారు, లేదంటే ఇంట్లో ఉండేదండి. Thank you so much and one and all thank you.
కొద్దిగా మీరు బ్యాక్.